లోకము మనల్ని బలహీనపరిచే విధానము ఓర్పు కోల్పోయినప్పుడు, ఓర్పు తగినంత ఓర్పు లేనప్పుడు పౌలు అంటాడు, మిగులు ఓర్పు గలవారమై అంటాడు. మిగులు ఓర్పు గలవారమై అంటే ఆయన జీవితంలో కూడా చాలా రకాల పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు దాని లోకానిగా మనము ఆలోచించినప్పుడు ఆ ఓర్పు అనే ఆయుధాన్ని వాళ్ళు బయటికి తీశారు. లేకపోతే ఓర్పు అనే ఆయుధం ద్వారా లోకస్తులను జయించారు. లోకమంటే లోకస్తులతో నిండుకున్నది లోకం, లోకస్తులతో నిండుకున్నది లోకం. కాబట్టి లోకస్తులను ప్రియులారా ఎదుర్కొన్నారు. పౌలు కావచ్చు, ప్రభు కావచ్చు, అపోస్తులు కావచ్చు, పాత నిబంధన భక్తులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ ఆయుధాన్ని ఉపయోగించారు. ఒక వ్యక్తి తన వ్యక్తిగతమైనటువంటి సమాధానము కాపాడుకోవాలంటే ఇది అవసరమైనదే. కుటుంబంలో నెమ్మది, ఆదరణ, సంతోషం కావాలంటే ఇది అవసరమైనదే. సమాజంలో కూడా ఇది అవసరమైనదే. పనిచేసే స్థలాల్లో ఇది అవసరమైనటువంటిదే. ఇది ఎప్పుడూ అవసరమైనటువంటిదే. ప్రతిరోజు దీని అవసరత ఉంటా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఎక్కడో ఓ చోట ఈ ఆయుధాన్ని మనం మర్చిపోయినప్పుడు దాని ఫలితాన్ని మనము మన హృదయంలో మనం అనుభవిస్తాం. దాని పరిణామాలు మన జీవితంలో ఎదురవుతాయి. ఆ ఓర్పు అనే ఆయుధాన్ని మనము ధరించుకోకుండా, కలిగి ఉండకుండా, ఆ సమయానికి వినియోగపరచకుండా ఉన్నట్లయితే ప్రియులారా, దాని ఫలితము మన జీవితంలో మనం అనుభవిస్తాం. కాబట్టి క్రొత్త నిబంధన మనకు నేర్పించేది ఏంటంటే, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవిత జీవిత మాదిరి, ఈ లోకములో ఆయన ఎలాగ బ్రతికాడు, ఈ లోకాన్ని ఎలా జయించాడు, ఈ లోకములో తనకిచ్చిన పరిచర్యను ఎలాగ సంపూర్ణంగా చేశాడు, మధ్యలో మానేసి ఆయన మానేయలేదు, విడిచిపెట్టలేదు, సంపూర్ణం చేశాడంట. తనకిచ్చిందంతా సంపూర్ణము చేసి సమాప్తమైందని చెప్పాడు. ప్రియులారా, ఎలా సాధ్యమంటేనంటే, అది ఎలా ఆయనకి సాధ్యమైందనంటే క్రీస్తు చూపిన, చెప్పండి, ఓర్పు.